ఇల్లు కట్టుకొని ఇంట్లోకి వెళ్తున్నారు. ఇల్లు అంటే మామూలు చిన్న ఇల్లు కాదు, 70 మంది సంతానం దావీదు మహారాజు గారు. అలాంటి సందర్భంలో ఇల్లు పెద్ద ఇల్లు కట్టాడు. పెద్ద ఇల్లు కట్టి వీళ్ళందరూ ప్రార్థన ద్వారా ఉన్నారు. అందరూ కూడా ప్రార్థన కూడికలో ఉన్నప్పుడు అటు కుటుంబంలో వచ్చిన వాళ్ళందరూ కూడా రాజులు వచ్చారు. రాజులు దేశం అంతా నలుమూలల నుంచి ప్రపంచంలో ఉన్న దేశ రాజులందరూ కూడా వచ్చారు. అలాంటి గృహప్రవేశంలో దావీదు గారు ఉన్నారా అంటే అక్కడ లేడు ఆయన. దావీదు గారు అక్కడ ఉన్నాడా అంటే లేడు. ఆ ఇంటికి ఒక మూల మీదకి వెళ్ళి దావీదు మహారాజు గారు ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఇంట్లో అందరూ అతిరథులు మహారథులు వచ్చారు ఆ ఇంటికి. అంటే మన ఇంటికి కూడా వచ్చిన మన స్థిరం ఏంటనేది ఆయన గుర్తు చేస్తున్నాడు. అందుకే ఒక వాక్యం దగ్గర ప్రార్థన చేస్తున్నాం. యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నువ్వు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నువ్వు నన్ను స్వస్థపరిచితివి అని చెప్పేసి, యెహోవా పాతాళం నుండి నా ప్రాణం లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నువ్వు నన్ను తప్పించితివి అని చెప్పేసి ఎక్కడ అంటున్నాడు ఈ మాట అంటే, ఇంటిలోకి వెళ్ళి ఒక మూల మీద అంటున్నాడు ఈ మాట. అతను ఇల్లు కొట్టు అంటే మనం కూడా గృహము ప్రవేశం చేసిన తర్వాత ప్రార్థనాపూర్వకంగా మనం చేయాలి. ఈ పాలు పొంగేయడాలు, ఈ పొంగేయడాలు లేవు మనకి ప్రార్థన. అంటే విశ్వాసం అనేది మనం నీట్గా కాపాడుకోవాలి. అన్య సంప్రదాయం అనేది మనం దేనికి కూడా తీసుకురాకూడదు. అది మన ప్రార్థనకి ఆటంకంగా ఉంటుంది. ప్రార్థన అనేది విశ్వాస జీవితంలో మనకి ఎదుగుదలగా ఉండాలి. అందుకనే దేవుడు ఈ వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుని అన్నగారు వస్తారు. మా పరలోక రాజా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా, అన్నగారు మధు గారు కుటుంబం ప్రభా, చిన్న చిన్న గృహం తయారు చేసుకున్నారు ప్రభా.
స్తోత్రం తండ్రి.
అయ్యా, మాకు ఈ లోకం శాశ్వతం కాదు, కానీ మీరు ఇచ్చిన దాంట్లో ప్రభా, అయ్యా, ఈ యొక్క కుటుంబాన్ని ప్రభా మీ చేతుల్లో పెడతాను. ఈ ఇంటిని, కుటుంబాన్ని ప్రభా ఆశీర్వదించి బలపరచండి ప్రభా. అలా వచ్చిన వారందరి విషయంలో కూడా సహాయం చేయండి ప్రభా. అయ్యా, వాక్యాన్ని నిలకడగా వినడానికి, నీలో విశ్వాసం పెంచుకోవడానికి సహాయం చేయమని ఆశపడుతూ ప్రాధేయపడుతున్నాం తండ్రి. వచ్చిన దైవజనులు, సేవకులు కూడా విషయంలో కూడా ప్రభా, మేము నమ్మకముగా నీతో పనిచేయడానికి, నీ తోటలో ఉండటానికి సహాయం చేయమని, ఆ పరలోక సంబంధమైన వరములు పొందుకొని పరలోకంలో జీవించడానికి సహాయం చేయమని ఆశపడుతూ ప్రాధేయపడుతూ కొద్ది స్తుతి ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసినటువంటి సహోదరులు Deva priyudu గారికి వందనాలండి. చిన్న ప్రార్థన భోజనాల కొరకు కూడా చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. ఓకే, అన్నీ సిద్ధంగా ఉన్నాయండి. మనం ముగించుకొని భోజనం చేయటం.
ఇది కాఫీ.
ప్రార్థన చేద్దాం.